16 మంది గాయం అవటం, వాళ్ళు కొంతమంది మణిపాల్ హాస్పిటల్లో, కొంతమంది ఆంధ్ర హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఆ యొక్క ఎవరైతే పేషెంట్ ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మేము మంత్రులు, అదేవిధంగా పోలీస్ సిపి గారు కూడా పరామర్శించాం. దాంట్లో ఒకటి మరణించడం జరిగింది. ఈరోజు మరి ఆ కుటుంబానికి ఏ విధంగా ఆదుకో నష్టపరిహారం జరగాల విషయం మీద సీఎంఓ ఆఫీస్ నుంచి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. మంత్రి రవీంద్ర గారు కూడా ప్రత్యేకంగా దీనికోసం ఎండార్స్ చేశారు. ఎవరైతే చనిపోయిన కుటుంబంలో వాళ్ళకి ఆదుకోవడం కోసం చట్ట ప్రకారం వచ్చేది కాకుండా ఎక్కువ ఇచ్చే విధంగా ప్రభుత్వం కూడా మేనేజ్మెంట్ ఒత్తిడి చేసి 50 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి, అదేవిధంగా బాగా గ్రీవియస్గా ఉన్న సరే 100% బర్న్ అయిన కేసులు కూడా 50 లక్షల రూపాయలు ఇవ్వడం, ఎవరైతే 5-6 నెలలు పనులు చేయలేకుండా ఇబ్బంది పడతారో 50% ఎక్కువ బర్నింగ్ ఉన్న వాళ్ళకి 25 ల్యాక్స్, మైనర్గా గాయమైన వాళ్ళకి 5 ల్యాక్స్ ఇవ్వడం జరుగుద్ది. చనిపోయిన కుటుంబాలు ఆదుకోవడం కోసం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వటం, ఆ పిల్లలు చదువుకునే వాళ్ళకి ఆల్ట్రాటెక్ సిమెంట్స్లో ఉన్నట్టు స్కూల్లో ఉచితంగా చదివించడం, వాళ్ళు గురుకుల పాఠశాల చదువుకున్నట్టయితే కలెక్టర్ గారు ప్రత్యేకంగా సీటు కేటాయించి గురుకుల పాఠశాల సీట్లు ఇప్పించడం.